ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. మరి ఇలాంటి యూత్ను ఎంటర్టైన్మెంట్ చేసేదానికి కానీ, క్రికెట్లో రాణించేదానికి కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జీవన్ రెడ్డి, బాబు, ఇక్కడికి వచ్చిన అన్న వాళ్ళందరికీ కూడా, మీకు అందరికీ కూడా నమస్కారం. ముందుగా మేము చెప్పేది ఏంటంటే, ఇది స్పోర్టివ్గా ఆడాలా ఈ గేమ్. ఎలాంటి గొడవలు, శాంతి భద్రతలకు సంబంధించిన ఇబ్బందులు కలగకుండా చూడాలా. ఎవరు గెలిచినా అంత మనోళ్ళే కాబట్టి ఎంపైర్లు కానీ, ఇక్కడ గేమ్ నిర్వహించే వాళ్ళు కానీ ఎలాంటి పక్షపాతం లేకుండా న్యాయంగా జరపాలని రిక్వెస్ట్ చేస్తాను. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మీకు, ఇక్కడ సహకరించిన అందరికీ కూడా, ఈ గ్రౌండ్ ఇచ్చిన ప్రసాద్ రెడ్డి అయితేనేమి, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ సంక్రాంతి, ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ సంక్రాంతి పండుగ సందర్భంగా టోర్నమెంట్ నిర్వహిస్తున్న అందరికీ అభినందిస్తున్నాం. మరి ఈ క్రీడాకారులు అందరూ ఉత్సాహంగా పాల్గొని ఎవరి శక్తివంతంగా వాళ్ళ ఆట ఆడాలని కోరుతున్నాం. మరి ఆట ఆడేటప్పుడు పాకిస్తాన్, ఇండియా ఆడేటప్పుడు ఆడాలా. మరి శాంతి భద్రతల విషయంలో కానీ బద్వేల్ టీం అంటే ఎలాంటి అలిగేషన్ లేకుండా ప్రశాంతంగా జరుగుతుంది అనేది చూసుకోవాలి. ఆట వరకే కానీ మళ్ళీ అందరం మన బద్వేలు వాసులమే కాబట్టి ఈ ఆటల విషయంలో వరకే జోక్యం చేసుకుని సీరియస్ ఆడాలి. ఎవరికి వచ్చినా బహుమతి మన బద్వేలులోకి వస్తుంది కాబట్టి అందరూ సమయంగా ఆడాలని కోరుకుంటున్నాం. మరి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందుగా పెట్టుకొని యూత్ను ఎంకరేజ్ చేయడంలో కనుక ఇక్కడ జరుపుకున్న వాళ్ళందరికీ, జీవన్ రెడ్డి కానీ, శివ సార్ మన అందరికీ వాళ్ళు ప్రోత్సహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.